ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున పోలీస్ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సీపీ అనురాధ పేర్కొన్నారు. వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునే ఆర్గనైజర్లు, కార్యవర్గ సభ్యులు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా కరెంటు విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలన్నారు. జిల్లాలో వర్షాలతో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వెంటనే డయల్ వంద లేదా Siddipet police commissionerate police control room number eight seven one two double six seven one double zero call చేయాలని సూచించారు. ఇరవై నాలుగు గంటలు పోలీస్ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉంటారన్నారు. వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి పోలీస్ అధికారులు, సిబ్బంది సమిష్టిగా సమన్వయంతో విధులు నిర్వహించాలి అన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వాతావరణ శాఖ ప్రకటన ప్రకారం సిద్దిపేట జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున పోలీస్ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మరియు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న చెరువులు, కుంటలు, నీటి ప్రవాహం గురించి అన్ని జాగ్రత్త చర్యలు తీసుకుని ప్రత్యక్షంగా వెళ్లి పర్యవేక్షించాలని, జిల్లాలో కూడవెల్లి, మోయా, తుమ్మెద వాగు, శనిగారం చెరువు, కోమటి చెరువు ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉన్నందున రహదారిపై ప్రజలను అప్రమత్తం చేయాలని పోలీసులకు సూచించారు.